మానవులందరి సృష్టికర్త, మానవులందరి పోషకుడు అయినటువంటి ఆకాశాలపైన ఆ ఏకైక దైవం, ఆయన పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైందుకు చేయమని, మేలైందుకు చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ కాపాడమని అల్లిపురం గ్రామస్తులందరి తరపున, అల్లిపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఇప్పుడే మనస్ఫూర్తిగా ఇంత శుభోదయాన్ని శరణు వేడుతూ, ప్రవక్త యూనిస్ అలైహిస్సలాం ఈయన గురించి ప్రతి ఒక్క మనిషి తెలుసుకోవాలి. జ్ఞానం ఉన్న ప్రతి ఒక్క మనిషి తెలుసుకోవాలి. ఈయన ఎప్పుడు పుట్టాడయ్యా? క్రీస్తు పూర్వమే 800 సంవత్సరాల నుంచి 750 వరకు. అది క్రీస్తు పూర్వం అలా లెక్కేస్తారు. క్రీస్తు శకం అయితే ఇలా వస్తుంది. 800 సంవత్సరాల నుంచి 750 సంవత్సరాల వరకు ఈయన జీవించాడు. ఈయన చేప కడుపులో, చేప ఈయన సముద్రం ప్రయాణం చేస్తుంటే తప్పనిసరి పరిస్థితి అయి సముద్రంలో పడిపోతాడు. ఆయనే దూకేస్తాడు. చేప మింగేస్తుంది. 3 రోజులు చేప కడుపులో దీనాతి దీనంగా తను చేసినటువంటి తప్పుకి దైవాన్ని ఘోరాతి ఇంకా ఎంత అంటే దీనాతి దీనంగా, అతి దీనాతి దీనంగా శరణు వేడతాడు. ఈయన యొక్క ఏదైతే దువా అంటారు, ఏదైతే ఈయన వేడుకుంటున్నాడో ఆ వేడుకోల్ని దైవం అంగీకరించి ఆ చేప కడుపులో నుంచి ఆయన్ని బయటపడేశాడు. 3 రోజులు ప్రాణాలతో ఉండి బయటపడ్డ గొప్ప వ్యక్తి యూనిస్ అలైహిస్సలాం. యోనా అంటారు బైబిల్ పరిభాషలో అయితే. అది ఖురాన్లో ఎక్కడుంది అంటే 37వ అధ్యాయంలో 141, 142, 143 వచనాల్లో 37వ అధ్యాయంలో ఉంది. ఇక వివరాల్లోకి వెళ్తే, ననైవ పట్టణ ప్రజలు బహుదైవారాధకులు. ఆ ఒకే ఒక్క దైవానికి బదులు అందరినీ ఆ దైవంతో సమానంగా నిలబెట్టి సృష్టితాలని తయారు చేసుకొని వాటిని ఆరాధిస్తూ బాగా సంబరాలు, జాతరలు, ఉత్సవాలు చేసుకుంటూ ఉండేవారు. వారి జీవన విధానం కూడా ఎలా ఉంది అంటే వారికి సిగ్గనేది తగ్గిపోయింది, లజ్జ, భయం అనేవి ఏమి కూడా ఉండేవి కావు. వారి వద్దకు ప్రవక్త యూనిస్ అలైహిస్సలాంని దైవం పంపించాడు. అయ్యా, ఈ జీవితం ఒక పరీక్ష, ఇది 3 నాళ్ళ ముచ్చట, బతికినంత వరకు మంచిగా బతకాలి, చెడులకి వెళ్ళి వెళ్ళకూడదు మనకి అని చెప్పి ఆయన హితబోధ చేయటానికి ఆయన పంపించబడ్డాడు. వారిని సంస్కరించటానికి, దైవాన్ని ఆరాధించేలా వారిని తీర్చిదిద్దడానికి ప్రవక్త యూనిస్ అలైహిస్సలాం వచ్చారు.
తమ ఆరాధన విధానంలో యూనిస్ జోక్యం వారికి నచ్చలేదు. వారి ఎంజాయ్మెంటు వారి యొక్క తాత ముత్తాతల కాడి నుంచి వస్తుందని, వారు భక్తి పేరుతో వాళ్ళు చేసేటటువంటి ఎంజాయ్మెంటు అలా చేయకూడదు, సైలెంట్గా దైవాన్ని భయభక్తులతో ఆరాధించాలని చెప్పేటటువంటి విధానం నచ్చలే వాళ్ళకి. వాళ్ళకి ఎంజాయ్మెంట్ కావాలి, వారికి నచ్చలేదు. మా తాత ముత్తాతలు వీటిని ఆరాధిస్తూ ఉండేవారు, వీటినే దేవుళ్ళు అనేవారు. మేము ఇప్పుడు వీటిని చాలా కాలంగా ఆరాధిస్తూ వస్తున్నాము, మాకు ఎలాంటి హాని కలగలేదు అని వారు ఆయన మాటలను తిరస్కరించారు. ఆ బహుదైవారాధన ఎంత అవివేకమైందో, దైవం ఆరాధనలో ఔచిత్యం ఎంత గొప్పతనమో, దేవుడు ఒక్కడని ఆయన్ని ఆరాధించడంలో ఎంత గొప్పతనం ఉందో ఆయన వారికి నచ్చజెప్పడానికి చాలా విధాలుగా ప్రయత్నించారు. కానీ వారు ఆయన మాటలు వినలేదు. తమ విధానాలు మార్చుకున్నట్లయితే దైవం యొక్క శిక్ష విరుచుకుపడుతుందని ఆయన వారిని హెచ్చరించాడు. అయినా సరే వారు లక్ష్య పెట్టలేదు. వారు తాము ఏ శిక్షకు భయపడమని, ఆ శిక్ష ఏంటో రాని చూద్దామని అన్నారు. ప్రతి ప్రవక్త కాలంలో ఇలానే అన్నారు. ఆ శిక్ష ఏంటో చూద్దాం రాని అన్నారు. నిరాశకు గురైన యూనిస్ అలైహిస్సలాం వారితో, అలా అయితే నేను మిమ్మల్ని మీ దురదృష్టానికి వదిలేస్తున్నాను. ఆ తర్వాత ఆయన దైవం శిక్ష ఇక ఆ పట్టణాన్ని చుట్టుకుంటుందని భయపడి ఆ పట్టణాన్ని వదిలి వెళ్ళిపోసాగారు. ఆయన ఆ పట్టణం వదిలి వెళ్ళిన వెంటనే ఆకాశం నుండి ఎర్రగా మంటలా మారిపోయింది. ఈ దృశ్యం చూసిన ప్రజలు భయపడ్డారు. ఆద్, సమూద్, ఆదు జాతి అంటే ఈయనకు ముందున్నటువంటి జాతి, అది కూడా దైవశిక్షకు గురైంది. సమూద్ జాతి వీళ్ళు కూడా 7 రోజులు భయంకరమైన తుఫాన్లో చిక్కుకొని మొత్తం ఒక్కొక్కరు ఖర్జూర బోదెల్లాగా అంటే గట్టిగా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. అసలు దానం చేయటానికి కూడా ఒక్కడు కూడా మిగలలేదంట. వాళ్ళని అలా శిక్షించాడు. నోహ జాతి వీళ్ళ మీద 40 రోజులు రాత్రింబవళ్ళు భయంకరమైనటువంటి వర్షం కురిసింది. వాళ్ళని అలా శిక్షించాడు దైవం. ఈ జాతి ప్రజల వినాశనం గుర్తుకు తెచ్చుకున్నారు. తమకు కూడా అలాంటి గతి పట్టనుందా అనే ఆలోచన వారిలో నెమ్మదిగా ధార్మిక విశ్వాసాన్ని సృజించింది. వారంతా ఒక కొండపై గుమిగూడారు. దైవ కారుణ్యం కోసం, ఆయన క్షమాభిక్ష కోసం ప్రార్థించడం ప్రారంభించారు. వారి మొరలతో కొండలు ప్రతిధ్వనించాయి. నిజాయితీతో కూడిన పశ్చాత్తాపం వాతావరణం అంతా అలుముకుంది. దైవం వారిపై తన ఆగ్రహాన్ని తొలగించి వారిని మరలా అనుగ్రహించాడు. భయంకరమైన తుఫాను శిక్ష తప్పుకోగానే వారు యూనిస్ అలైహిస్సలాం, యూనిస్ ప్రవక్తను మళ్ళీ రావాల్సిందిగా కోరారు. ఆయన వచ్చి తమకు సరైన మార్గం చూపించాలని కోరారు. పడవ ప్రయాణం. ఇక ఈలోగా ఆయన ప్రయాణం ఎలా ఉంది? యూనిస్ ప్రవక్త గారు ఒక పడవలో ప్రయాణం చేయసాగారు. ఆయనతో పాటు కొంతమంది ప్రయాణికులు కూడా ఉన్నారు. సముద్రంలో ప్రయాణమైన తర్వాత తీవ్రమైన తుఫాను గాలి పడవ చిగుర్రాకులో వణుకుపోసాగింది. పడవ మునిగిపోవటానికి రెడీగా ఉంది. అందరు చచ్చిపోతారని అందరికి భయం పట్టుకుంది. పర్వతాల వల్ల అలల తాకిడి పడవ తలకిందలైపోతుందేమో, పడవలో చాలా సామాను ఉంది, ప్రయాణికులు ఉన్నారు, తమ సామాన్లు ఇవన్నీ కూడా బయటికి విసిరివేశారు, బరువు ఎక్కువైందేమోనని. అయినా పడవ బరువు చాలా ఎక్కువ ఉంది, ఇంకా బరువు తగ్గించకపోతే పడవకు ప్రమాదం. కాబట్టి ఒక వ్యక్తిని సముద్రంలోకి విసిరేస్తే బరువు తగ్గుతుందని మిగిలిన వాళ్ళందరూ బతుకుతారని అనుకున్నారు. అందరూ చిట్టీలు వేశారు. ఈ లాటరీలో యూనిస్ ప్రవక్త పేరు వచ్చింది. ఎవరిని విసిరేయాలంటే యూనిస్ గారిని సముద్రంలో విసిరేయాలని పేరు వచ్చింది. యూనిస్ ప్రవక్త గురించి వారికి తెలుసు, చాలా మంచివారు, గౌరవనీయుడు. అలాంటి మనిషి సముద్రంలో వదిలేయటానికి, విసిరివేయటానికి వాళ్ళు ఇష్టపడలేదు. అందువల్ల వాళ్ళు మళ్ళీ లాటరీ వేశారు. రెండోసారి కూడా మళ్ళీ యూనిస్ అలైహిస్సలాం ఆయన పేరే వచ్చింది. చివరిసారిగా చూద్దామని మూడోసారి వేశారు చిట్టీలు, మళ్ళీ అప్పుడు కూడా ఆయన పేరే వచ్చింది. ఇందులో దైవం యొక్క అభిష్టం ఉందని యూనిస్ ప్రవక్త గ్రహించారు. ఆయన దైవం అనుమతి లేనిదే తన పనిని మధ్యలో వదిలివేసి ఒక ప్రవక్తగా ఆయన తీవ్రమైన తప్పిదానికి పాల్పడ్డారని గుర్తించాడు. ప్రయాణికులు తనను సముద్రంలో విసిరివేయాలని ఆయన చెప్పాడు. ఆయన దైవాన్ని స్మరిస్తూ సముద్రంలో దూకాడు. భారీ అలల్లో ఆయన కలిసిపోయారు. ఇక చేప కడుపులో విషయం చూద్దాం. యూనిస్ ప్రవక్త గారు కళ్ళు తెరిచేసరికి తాను తడితడిగా మెత్తగా ఉన్న ఒక నేలపై ఉన్నట్లు భావించారు. తన చుట్టూ ఉన్న ప్రదేశం అంతా మూసివేయబడిన ఒక గుహలా ఉంది. చేప కడుపుల విషయం అంతా చాలా చీకటిగా ఉంది, కానీ చాలా మృదువుగా మెత్తగా ఉంది. ఆయనకు కుదుపులు తగులుతున్నాయి. అలల్లో పడవకు తగిలే కుదుపుల్లాంటి కుదుపులు తగులుతున్నాయి. తాను ఒక పెద్ద చేప కడుపులో ఉన్నట్టు ఆయన గుర్తించారు. తుఫాను సముద్రంలో ఆయన్ను కాపాడటానికి గాను దైవం ఆయన్ను ఒక చేప మింగేసేలా చేశాడు. ఆయన వెంటనే దైవాన్ని స్మరించుకొని తాను చేసిన తప్పుకి పశ్చాత్తాపం వ్యక్తం చేశారు. దైవం తప్ప వేరే ఆరాధ్యుడు ఎవరూ లేరు, ఆయన ఒకే ఒక్కడు అని చెప్పి ఆయన ఔన్నత్యం గలవాడు. ఈ గొప్పతనం అంతా భూమి ఆకాశాలు ఆయన చూడండి ఎలా ఆరాధిస్తున్నాడో. అణువు నుంచి ఆకాశం వరకు ప్రతి వస్తువుని, ప్రతి మనిషిని ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క జ్ఞానం నిండుకొని పనిచేస్తుంది. ఆయన తప్ప నాకు ఇప్పుడు గతి ఎవరూ లేరు, ఆయన తప్ప నన్ను రక్షించేవాడు ఎవడూ లేడు, నేను పెద్ద తప్పు చేశాను నిజంగానే నిస్సందేహంగా అని చెప్పి ఆయన కరుణామయుడు, ఆయన అపారంగా క్షమించేవాడు, ఆయన ఎంతో దయగలవాడు. ఓ దైవమా, ఈ ప్రార్థనని ఆలకించానన్నాడు. దైవం ఆలకించాడు. వెంటనే తాను బలవంతంగా బయటికి తోయబడినటువంటి అనుభూతి యూనిస్ అలైహిస్సలాంకి కలిగింది. 3 రోజులు ఇదే ప్రార్థన.
ఇదే దువా 3 రోజులు దీనాతి దీనంగా వేడుకుంటున్నాడు. నువ్వు దయగలవాడివి, నువ్వు ప్రేమ గలవాడివి, నన్ను రక్షించు, నన్ను కాపాడు అని చెప్పి నేను తప్పు చేశాను, నిస్సందేహంగా తప్పు చేశాను. ఇదండి పశ్చాత్తాపం అంటే. ఇది పశ్చాత్తాపం. చిన్న తప్పైనా పెద్ద తప్పైనా పశ్చాత్తాపడాలి. ఆయన బలవంతంగా ఒక బయటికి నెట్టేస్తున్నటువంటి అనుభూతి కలిగింది. దడాలున ఆయన మెత్తని నేలపై వచ్చి పడ్డారు. ఆయన్ను బయటకు కక్కేసేలా దైవం ఆ చేపకు ఆజ్ఞాపించాడు. యూనుస్ అలైహిస్సలాం వెంటనే దైవానికి కృతజ్ఞతలు చెల్లించారు. ఆయన ఒక నిర్జన ప్రదేశంలో ఉన్నారు, బలహీనంగా ఒంటరిగా మిగిలిపోయారు. చూడండి, ఇక ఎవ్వరు లేరాడు, ఒక్కడే చేప మింగేసి ఆడ కక్కేసింది ఎడా బీచ్లో. ఇక ఆయన్ను పెద్ద పెద్ద అలలు ఆకులు ఒక పొదల్లో పడి ఉన్నాడు. అట్లా నీళ్లు తగులుతున్నాయి, లైట్ ఎండ వేడి నుండి ఆకులు రక్షణ కల్పిస్తున్నాయి. అక్కడ చాలా సొరకాయలు ఉన్నాయి. వాటిలో ఆయన తన ఆకలిని వాటితో ఆకలి తీర్చుకున్నారు. నెమ్మదిగా ఆయన శక్తిని పుంజుకున్నారు. తన స్వస్థలం నైనవాకు ప్రయాణం అయ్యారు. మళ్ళీ ఆ పట్టణానికి ప్రయాణం అయ్యారు. అక్కడ ప్రజల్లో వచ్చిన మార్పును చూసి చాలా ఆనందించారు. ప్రజలంతా ఆయన్ను చాలా ఆదరంగా స్వాగతించారు. తామంతా నిజమైన దేవుణ్ణి విశ్వసించడం ప్రారంభించామని ఆయనకు తెలిపారు. వారంతా కలిసి దేవునికి కృతజ్ఞతలు, మరి ప్రార్థనలు అంటే దువాలు, ప్రార్థనలు ఇవన్నీ చేశారు. ఇదంతా కూడా దివ్య ఖురాన్లో 6వ అధ్యాయంలో 86 వచనం, 21వ అధ్యాయంలో 87 నుంచి 88 వచనాలు, 37వ అధ్యాయంలో 139, 158 వరకు ఇలాగా మనకి దివ్య ఖురాన్లో నూహ్ అలైహిస్సలాం యొక్క స్టోరీ తెలుస్తుంది. ఒకసారి గమనించితే దీంట్లో నీతి, ఆయన అంత పెద్ద ఆపద నుంచి బయటపడ్డారే. మనకి చిన్న చిన్న ఆపదలే కదా, చిన్న చిన్న కష్టాలే కదా. మన చిన్న చిన్న కష్టాల నుంచి, చిన్న చిన్న ఆపదల నుంచి, దేవా నా ప్రాణం నీ చేతిలోనే ఉంది, నా యొక్క పోషణ నీ చేతిలోనే ఉంది, నువ్వు తప్ప నాకు సహాయకుడు కానీ రక్షించేవాడు కానీ ఎవరు లేరు. నేను నిన్ను తెలుసుకున్నాను, నా పుట్టుక నువ్వే నన్ను పుట్టించావు, నా తల్లిదండ్రుల ద్వారా, నా మరణం కూడా నీ చేతిలోనే ఉంది. నువ్వు అడగకుండానే నాకు ఎన్నో ఇచ్చావు, కళ్ళు, కాళ్ళు, చేతులు, డబ్బుతో కొనలేనటువంటి ఎన్నో మరి శరీర భాగాలు ఇచ్చావు. ఈ శరీరం నిలబడటానికి డబ్బుతో కొనలేని సూర్యరశ్మిని, గాలిని, ఇవన్నీ నాకు ఇస్తున్నావు. కాబట్టి నేను నిన్ను తెలుసుకొని నిన్నే ఆరాధిస్తున్నాను. నన్ను ఉత్తమంగా నడిపించు, నాకు సిరి సంపదలు ప్రసాదించు, నాకు ఆరోగ్యాన్ని ప్రసాదించు, భార్యాభర్తల బంధంలో సఖ్యతను ప్రసాదించు. ప్రతి ఒక్కరు ఇలా దువా చేసుకోవాలండి, దేవుణ్ణి వేడుకోవాలండి. నాకు మంచి సంతానం, నాకు కంటి సెలవుగా చేయి నా సంతానాన్ని, నాకు అప్పులుంటే తీర్చు, అప్పులు తీరే ఉపాధి మార్గాన్ని తెరువు, ఇలాగా నాకు రోగం ఉంటే రోగం తగ్గిపోయేలా చేయి, నా ప్రాణం నీ చేతిలోనే ఉంది. ఇదండి దైవాన్ని అడగటం అంటే. అంతేగాని నాకు ఒక 10 పుట్లు బండిని, నాకు ఒక 20 పుట్లు బండిని, నీకు ఎంత ఇస్తా లంచం కాదండి. ఆయన తీసుకునేవాడు కాదు మన నుంచి. మన మనస్సు ఆయనకు కావాలి, మన గుండెలో స్థానం ఆయనకొక్కడికే ఉండాలి. అది నిజమైనటువంటి భక్తి అంటే. భక్తిలో భయం ఉండాలి. డీజేలు పెట్టుకొని డ్యాన్సులు వేయటం కాదు భక్తి అంటే, ఏదో ఊగిపోవటం కాదు డ్యాన్స్ భక్తి అంటే. భక్తి అంటే భగవంతుడిని మనస్ఫూర్తిగా తెలుసుకొని ఆయన ఆజ్ఞలకి కట్టుబడి ఉండటం, అది నిజమైన భక్తి అంటే. భక్తి ద్వారా చేప కడుపులో నుంచి ఆయన బయటపడ్డాడు. అర్థమవుతుందా? మీరు చిన్న చిన్న ఆపదల నుంచి మనం అందరం బయటపడలేమా? ఖచ్చితంగా బయటపడతాం. కాబట్టి అలా వేడుకొని మానవ జీవిత సాఫల్యం పొంది అనుగ్రహాన్ని ప్రసాదించమని మనస్ఫూర్తిగా అందరి తరపున మరొకసారి దువా చేస్తూ ఆమీన్ తదాస్తు. జై హింద్.